హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు recipe simple and spicy tuna fish fry అండి. ఈ రెసిపీ చేసేదానికి నేను one kilo tuna fish pieces అనేది తీసుకునేసి లెమన్ జ్యూసు, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకునేసి త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఒక స్పూను, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత ధనియాల పొడి three spoons, red chilli powder two tablespoons, garam masala two spoons వేసుకోవాలండి. ఒకవేళ గరం మసాలా అనేది టూ స్పూన్స్ కాకుండా కొద్దిగా ఎక్కువ కూడా, అంటే ఒక హాఫ్ స్పూను ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత లెమన్ జ్యూస్ అనేది వన్ టేబుల్ స్పూను మెజర్మెంట్ అండి. ఒకవేళ లెమన్ జ్యూస్ అనేది మెజర్మెంట్గా వేయకుండా ఒక లెమన్లో హాఫ్ లెమన్ను కట్ చేసుకునేసి మనం డైరెక్ట్గా కూడా జ్యూసు ఈ బౌల్లో పిండుకోవచ్చండి. ఇలా పిండిన తర్వాత మనం వాటర్ అనేది వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్టు, లెమన్ జ్యూస్తోనే ఈ పేస్ట్ అనేది మనం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలాగా మనము పేస్ట్ లాగా అంటే మసాలాను మనం ప్రిపేర్ చేసుకునేసి ముందుగా వాష్ చేసిన ఈ టూనా ఫిష్ పీసెస్ను మనము ఈ మసాలా అనేది టూ సైడ్స్ కూడా మనము అప్లై చేయాలండి. ఈ విధంగా లెమన్ జ్యూస్ అనేది డైరెక్ట్గా మనము లెమన్ జ్యూస్ అనేది తీసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మెజర్మెంటు చాలా కరెక్ట్గా సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. సైడ్ డిష్గా అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది టమాటా పప్పులో కానీ, అదేవిధంగా మనకు బిర్యానీ చేసుకుంటాం కదండి, ఆ బిర్యానీలో కానీ ఇది సైడ్ డిష్గా చాలా సూపర్గా ఉంటుంది. ఈ simple spicy tuna fish fry అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా అన్నీ కూడా హెల్తీ రెసిపీసే అండి. అవన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. ఈ విధంగా నేను తూనా ఫిష్ను ఫిష్ పీసెస్ను నేను బాగా నీట్గా మనము శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ప్రిపేర్ చేసుకున్న మసాలాను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా టూ సైడ్స్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకునేసి వన్ అవర్ అనేది మనము మ్యారినేషన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. వన్ అవర్ ఒకవేళ టైం లేకపోతే మనకు హాఫ్ అన్ అవర్ అయినా మనము ఈ విధంగా మసాలా అంతా కూడా అప్లై చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి తర్వాత వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఈ విధంగా పెట్టుకునేసి ఫ్రిడ్జ్లో ఉండి తీసేసి స్టవ్ ఆన్ చేసుకునేసి మనము ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ మనం మసాలాను అప్లై చేసిన ఫిష్ పీసెస్ను, తూనా ఫిష్ పీసెస్ను ఒక రెండు కానీ లేదా ఒక మూడు కానీ మనకు ప్యాన్లో సరిపోయే విధంగా వేసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.